చుట్టూ ఎత్తైన కొండలు, గలగలబారే సెలయేరులు నడుమ ఒక రాతి కొండల మధ్య గుబ్బలు గుబ్బలుగా ఉన్న గుహలో వెలిసిన ఆ తల్లి మంగమ్మగా విరాజిల్లుతోంది. ఆ తల్లి దర్శనానికైతే మేమంతా ఇప్పుడు స్నానాలు చేసి తెల్లవారుజామున 5 గంటలకే మా బంధువులందరితో కలిసి అయితే ఇలా బయలుదేరామండి. వారము నైటే సాలబంజర వైరా దగ్గర సాలబంజర చేరుకున్న మేము ఆ నైటు ఒక 2 గంటలు పడుకొని 2 కాంచి మా వాళ్ళు పనులు స్టార్ట్ చేశారు. మేమైతే 4 గంటకి లేచి స్నానాలు చేసి 5 గంటలకల్లా అయితే ఇలా మినీ బస్సు ఎక్కి బయలుదేరామండి. చీకట్లో బయలుదేరాం కదా, ఇప్పుడిప్పుడే తెల్లవారుతుందండి. ఇది భద్రాచలం హైవే రూట్ అండి. పేట దాటిన తర్వాత భద్రాచలం రూట్ నుంచి మనం రైట్ సైడ్కి అయితే ఇలా వెళుతున్నాము. ఇక్కడ చిన్న చిన్న ఊర్లు అయితే తగులుతున్నాయండి. మేము పాల ప్యాకెట్లు తీసుకోలేదని ఈ ఆలయం ఉన్న ఈ ఊళ్ళో అయితే బస్సు ఆఫ్ చేసేసి మేము పాల ప్యాకెట్ తీసుకొని అయితే ఇంక ఇక్కడ నుంచి అయితే మొత్తం అడవి. అడవిలో మా ప్రయాణం ఎలా జరుగుతుంది. ఇక్కడ నుండి ఒక 10 కిలోమీటర్లు అయితే రోడ్డు అయితే అస్సలు బాగలేదండి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడైతే గిరిజన యువతులు వెళ్తున్న బండ్లకి తాడు అడ్డుగా పెట్టి ఆఫ్ చేసి మామూలు అయితే వసూలు చేస్తున్నారండి. మనం చేంజ్ తీసుకుని వెళ్ళాలి. 10 రూపాయలు 20 రూపాయలు అలా చేంజ్ తీసుకుని వెళ్తే ఒక 20 ఇచ్చినా చాలండి వాళ్ళకి. 3-4 చోట్ల అయితే మమ్మల్ని ఆఫ్ చేశారు. రెండవ బ్యాచ్ అండి. రెండవ బ్యాచ్ అయిన తర్వాత మేము ఇంకొంచెం ముందుకు వెళితే ఇక్కడైతే మూడో బ్యాచ్ కూడా కనిపించారండి. వారి భాష విందాం ఒకసారి. 2-3 చోట్ల ఇచ్చాం, మళ్ళీ మీరు ఇక్కడ అడ్డుగా ఉన్నారంటే సరే వెళ్ళండి అని అన్నారు వాళ్ళు. బొట్టు పెట్టి మనల్ని ఆశీర్వదించి పంపిస్తారండి వీరు. గేటు కూడా ఉందండి. ఈ గేటు వేసి బండ్లని పోనివ్వరండి డబ్బులు ఇవ్వకపోతే. గేటు దాటితే ఇక్కడ నుండి ఇంకా ఫుల్ ఫారెస్ట్ అండి. మొత్తం 3 దారులు ఉంటాయంటండి. ఇది షార్ట్ కట్ అంట. మేము వెళ్ళేది మొత్తం గుంటలు ఒడ్డుదింపులు అయితే ఉందండి. ఈ చెట్ల మధ్యలో మా బండి అయితే ఊగుతూ ఉయ్యాలు ఊక్కుంటూ అయితే వెళుతుంది. ఎండాకాలం కాబట్టి ఇలా ఉందండి. అదే వర్షాకాలం అయితే ఈ బండ్లు దిగబడి కూడా పోతాయి.
వర్షాలు ఎప్పుడు వస్తాయో తెలీదు, ఇంకా రొచ్చు రొచ్చు అయితే.
3 దారులు ఉన్నాయంట మొత్తం. దగ్గరకైతే వచ్చేసామండి. ఇంకొక కిలోమీటర్ 2 కిలోమీటర్లు ఉంటుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉభయ రాష్ట్రాల ప్రజలైతే ఈ అమ్మవారి దర్శనానికి విరివిగా వస్తుంటారు. ఎండాకాలం సెలవులు అయిపోతున్నాయి, అలాగే ఎలక్షన్లు కూడా అయిపోయాయి. ఈ ఆదివారం ఫుల్ రష్గా ఉందండి. ఎక్కువ మంది వచ్చారంట, ఎన్నడూ రాలేదంట ఇంత జనం అయితే. ఎంత దూరాల నుండి లారీలు, ట్రాక్టర్లు, బస్సులు, మినీ బస్సులు, ఆటోలు, బండ్లు ఇలా వచ్చారండి ప్రజలు. చూడండి భక్తులు. కార్లు అయితే అడుగుపెట్టే సందు లేదండి అసలు. బస్ డ్రైవర్ అయితే ఈ ట్రాఫిక్లో ఇరక్కపోతే రాలేమని ఎక్కడో 2 కిలోమీటర్ల అవతల ఆఫ్ చేసినండి. అక్కడి నుంచి అయితే మేము నడుచుకుంటూ వస్తున్నాము. ఆలయం స్థల పురాణం ప్రకారం రామలక్ష్మణులు ఈ వనవాస కాలంలో ఈ అడవిలో గడిపినట్టుగా చెబుతారు. గుబ్బల మంగమ్మ తల్లి త్రేతాయుగంలో వెలసినట్టుగా పురాణాలు చెబుతున్నాయి. కూడా ఈ అడవిలో సంచరించినట్టుగా భీముడి పాదముద్రల ద్వారా తెలుస్తుంది. అయితే పాలు పొంగించుకొని అమ్మవారి దర్శనానికి అయితే బయలుదేరాము.
ఆదివారం మంగళవారం భక్తులు వేల సంఖ్యలో దర్శనానికి అయితే వస్తారు. రాతి గుహలో వెలసిన గుబ్బల మంగమ్మ తల్లిగా ఆరాధ్య దేవతగా విరాజిల్లుతోంది అమ్మవారు. ఎత్తైన కొండలు, చుట్టూ దట్టమైన చెట్లు, జలపాతాల కింద పూజలు అందుకుంటున్న మంగమ్మ తల్లి. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం దట్టమైన అటవీ ప్రాంతం. ఎత్తైన కొండలు, గలగలబారే సెలయేరుల నడుమ ఒక రాతి కొండ మధ్య గుబ్బలుగా ఉన్న గుహలో వెలసిన ఆ తల్లి మంగమ్మగా పిలుస్తూ గిరిజనుల పాలిట కొంగు బంగారంగా తరతరాలుగా పూజలు అందుకుంటుంది. పైభాగం నుంచి ఏడాది పొడవునా నీటిదారులు జాలువారుతూ ఎంతో రమణీయంగా ఉంటుంది ఇక్కడ. అయితే రాక్షసులు ఈ ప్రాంతంలో సంచరించేవారని వాళ్ళలో వారికే గొడవలు జరిగి పెద్ద యుద్ధం చేశారట. ఆ పోరులో మంగమ్మ తల్లి గుహ అయితే కూలింది అని ఆగ్రహించిన ఆ తల్లి రాక్షసులను సంహరించడానికి ప్రకృతి మొత్తం అల్లకల్లోలంగా మారింది. దేవతలంతా దిగివచ్చి అమ్మవారిని శాంతింపజేశారని పురాణ కథనం. రాయగూడెంకి చెందిన కరణం కృష్ణమూర్తి అనే ఆసామికి 36 ఏళ్ల క్రిందట ఎదురు కోసం వెళ్ళి తీసుకుని ఎద్దుల బండిపై వస్తుండగా దారిలో బండి అయితే తిరగబడిందట. అంత ఆలోచించిన అంతు చిక్కలేదు అతనికి. ఆ రాత్రి నిద్రపోయే సమయంలో మంగమ్మ తల్లి కలలో కనిపించి కొండ కింద గుబ్బలు గుబ్బలుగా వెలిశానని చెప్పిందట. పొద్దున్నే ఆ ఊరు ప్రజలను తీసుకుని వెళ్ళి ఆ గుహలో చూడగా మంగమ్మ తల్లి దర్శనం ఇచ్చిందని ప్రజలు చెబుతున్నారు. ప్రాంత గిరిజనుల పూజలతో విరాజిల్లుతోంది అమ్మవారు. వంటి మహిమాన్వితమైన అమ్మవారి దర్శనానికి ఇప్పుడు మనం వెళుతున్నాం. ఆర్చి కింద నుండి మెట్లు ఎక్కుతూ ఈ విధంగా వెళ్ళాలి. ఇక్కడైతే 10 రూపాయలు మనిషికి టికెట్ అండి. టిక్కెట్లు తీసుకుని మనమైతే లోపలికి వెళ్ళాలి. అతి గుహలో వెలసిన గిరిజనుల ఆరాధ్య దేవతగా శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి విరాజిల్లుతోంది. పై భాగం నుంచి ఏడాది పొడవున నీటిదారలు జాలువారుతూ రమణీయంగా ఉంటుంది ఇక్కడ. నిరంతరం పడే ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికీ తెలియదు. పడిగలాగా ఉన్న కొండ మీద నుండి జాలువారుతున్న ఆ నీటిని యాపాకులతో మన మీదకైతే చల్లుతారండి. ఇక్కడ మనం ఫోటోలు వీడియోలు అయితే తీయేది కాదు. చిన్న వీడియోకే నా ఫోన్ అయితే తడిసిపోయిందని అందుకే ఈ ఫోటో పెట్టాను అమ్మవారిది. ఇక్కడ గుబ్బల మంగమ్మ తల్లికి తోడుగా గంగమ్మ తల్లి, నాగమ్మ తల్లులు కూడా వెలిశారని చెబుతారు. మొక్కుకున్న వారు అమ్మవారికి ఇలా ముడుపులు కడుతున్నారు ఈ చెట్టు దగ్గర అయితే. ఎంతో ఎత్తైన ఈ చెట్లు చుట్టూ వాతావరణం చూడండి, ఆహ్లాదభరితంగా వర్షం వచ్చేలాగా కూడా అయితే ఉంది. రోజు ఒక్కసారన్నా ఇక్కడ వర్షం రావాల్సిందేనండి. అయితే సూపర్గా ఉంటుందండి. చూడండి ఒకసారి నేను చుట్టూ కూడా ఫోన్ తిప్పి చూపిస్తాను మీకోసం.
ప్రకృతి రమణీయత అయితే చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవడం లేదండి. అండి లెఫ్ట్ సైడ్ పక్కకి ఇలా కొండ మీదకి వెళితే ఇక్కడ ఇంకో అమ్మవారు ఉంటుంది, జలపాతాలు ఉంటాయి. చూడడానికి వెళదాం రండి మీరు కూడా. అంతా రాళ్లతోని ఎలా ఉందో చూడండి. మేమైతే చెప్పులు కూడా వేసుకోకుండా వచ్చామండి. అంటే అమ్మవారి దర్శనానికి వచ్చాం కదా, మళ్ళీ చెప్పులు ఎందుకులేని మేము వంటలు చేసే ప్లేస్ దగ్గరే మా వాళ్ళ దగ్గర అయితే ఆ చెప్పులు వదిలేసి ఇలా చెప్పులు లేకుండా అయితే నడుచుకుంటూ వస్తున్నాము. మీరైతే ఎప్పుడైనా వస్తే చెప్పులు వేసుకొని రండి. ఈ దారిలో నడవటం చాలా చాలా కష్టం. ఈ విధంగా మనం 1 కిలోమీటర్ అయితే అడవి లోపలికైతే వెళ్ళాలండి. ఇది చిన్న వాగు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇలా కొంచెమే ఉంది. అదే వర్షాకాలం అయితే ఫ్లోటింగ్ బాగా ఉంటుందండి. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడైతే చుట్టూ దట్టమైన చెట్ల మధ్య ఇలా ఈ దారిలో నడుస్తూ వెళుతుంటే భలే ఉందండి. చూడండి అసలు ఎంత బాగుందో చూడడానికైతే. పాతం దగ్గరకైతే వస్తున్నామండి. అక్కడైతే అరుపులు కేకలైతే వినిపిస్తున్నాయి. తర్వాత అయితే ఇక్కడికి వచ్చి కేకలు పెడబొబ్బలు అసలు చూడండి కన్న కఠోరంగా వినిపిస్తున్నాయి ఆ వాయిస్లు అయితే. ఎండాకాలం కావడాన కొంచెం జలపాతం వాటర్ తక్కువగా ఉందండి. లేదంటే ఇక్కడ ఫ్లోటింగ్ కూడా బాగానే ఉంటుంది. ఈ రాళ్లలో కిందకి దిగటం చాలా కష్టంగా ఉంది. ఇటువైపు అయితే నేను దిగలేదండి. మా సాయి అయితే దిగి అక్కడికి వెళ్ళి ఆ రాళ్ల మధ్యలోంచి ఇలా వాటర్ ఫాల్ చిన్న కాలువలాగా వెళుతుంది. అక్కడికైతే వెళ్ళిండు చూడండి.
హాయ్ హాయ్.
లో కూడా ఎవరో సాంగ్స్ అయితే పెట్టారండి. అందుకని అక్కడ వాయిస్ ఆఫ్ చేసి వీడియో వాయిస్ ఆఫ్ చేసి నేను వాయిస్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అమ్మవారికి అయితే వేటలు కోళ్ళు కోస్తారు. మద్యం బాబులకైతే ఇంకెక్కడ ఫుల్ ఎంజాయ్ అండి. కానీ తాగి సీసాలు అయితే ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారండి. అవన్నీ అయితే గాజు ముక్కలు కాళ్ళకు గుచ్చుకునేలాగైతే ఉన్నాయండి. ఇక్కడైతే మా సంజన ఉయ్యాలు ఊగుతుందండి. ఈరోజు నేను షార్ట్ కూడా పెట్టే కదా, సంజన వాళ్ళ ఆయన మహేష్ అయితే ఉయ్యాలు ఊపుతున్నాడు చూడండి. ఎక్కువగా స్టూడెంట్సే ఉన్నారండి ఇక్కడ ఎంజాయ్ చేయడానికి వచ్చిన వారు. అయితే కేకలు అయితే దద్దరిల్లిపోతున్నాయండి. కొండ మీద జలపాతాల దగ్గర ఉన్న ఈ అమ్మవారిని చూడడానికైతే వచ్చాము. మొదటగా అమ్మవారు ఇక్కడే వెలిసిందటండి. అక్కడ ఉన్న ఒక పూజారి గిరిజా మహిళ, ఆమె మాటల్లో విందాము మనం. ఇక్కడ కూడా నాగం పడిగలాగా గుబ్బలు గుబ్బలుగా ఉండి ఆ గుబ్బల కింద అయితే అమ్మవారు అయితే ఈ విధంగా వెలిసిందండి. ఆవిడైతే వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెడుతుంది. గిరిజన పూజారి ఈమె నడిచి రావాలటండి 5 కిలోమీటర్లు.
ఒకటి తల్లి కాదు కదా, అక్క ఆవిడ చెల్లి, చిన్న గుబ్బల మంగమ్మ పెద్ద గుబ్బల మంగమ్మ. ఇక్కడ పడిపోయి ఎక్కడ వెళ్తుంది అంటాడు, వాడు మూడు వెళ్తుంది అంటాడు, వాడు మూడు కదా. చాలా శక్తి మనకు. కష్టాలు బాధలు, చెల్లి దగ్గర పోతులు వేసినా కోళ్ళు కోసినా ఆ కోరికలు అక్క తీరాలి కదండి. అది పెద్ద గుబ్బల మంగమ్మ. చెల్లికి తెలియక ఇత్రాకు లేని చోటకి వెళ్ళిపోయింది. అక్కేమని ఇత్రాకుల చోటనుంది. తల్లి ఉండబట్టే కదా మీరందరూ వచ్చేది, అవును కదండి.
నడిచి నడిచి గుట్టలు ఎక్కుకుంటా, గట్లు ఎక్కుకుంటా వచ్చి తీర్థాలు చూద్దామని.
నడవలేక చాలా దూరం వచ్చాం కదా, నడవలేక ఓపికలేక ఎక్కడైతే కూర్చున్నామండి కాసేపు. ఈ వృక్షం అయితే 750 సంవత్సరాల క్రితం సాలగ్రామ వృక్షమట. నుండి అయితే మేము మా వాళ్ళు వంటలు చేస్తూ ఉన్న ఆ ప్లేస్కి అయితే వెళ్ళానండి. అక్కడైతే చూడండి ఈ ఉయ్యాలలాగా ఎన్ని ఉన్నాయి. ఇక్కడైతే పిల్లలు అయితే ఏమి ఎంజాయ్ చేస్తున్నారంటే ఒకటే గోల గోలగా ఉంది. అందరం అయితే చుట్టూ కూర్చొని మేము తెచ్చుకున్న పట్టా మీద ఇలా భోజనాలు అయితే చేస్తున్నామండి. ఇక్కడ పెద్ద పిల్లలు కూడా ఆ ఊడలు పట్టుకుని ఉయ్యాలు అయితే ఊగుతున్నారండి. అవి ఊడలు కూడా కాదండి, అవి ఒక చెట్టే తీగల్లాగా ఇంత ఇంతలాగా అయినాయండి అవి అసలు. అలా స్టాండర్డ్గా అయితే ఉన్నాయండి. భోజనాలు అయిపోయిన తర్వాత మా సామాన్లన్నీ సర్దుకొని అయితే మేము ఇలా రిటర్న్ అయితే బయలుదేరామండి. చూడండి దుమ్ము దుమ్ముగా ఎలా ఉందో. మళ్ళీ కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చామండి. ముత్యాలమ్మ గుడి దగ్గర అయితే మా వెహికల్ ఉంది. ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని గుబ్బల మంగమ్మ తల్లి దగ్గర ఏ కోరిక అయితే కోరుకున్నామో ఈ అమ్మవారికి చెప్పాలట. ఈ అమ్మవారు మంగమ్మ తల్లికి తెలియపరుస్తుందట మన కోరిక. సాయంత్రం కదా, తదాస్తు దేవతలు తిరిగే స్థలం కదా, ఆ దేవతలు కూడా తదాస్తు అంటారట. మా మినీ బస్ అయితే ఇక్కడే ఉందండి, ఇదేనండి. అందరం ఇక్కడికి చేరుకున్నాము. ఇప్పుడు మేము రిటర్న్ అయితే బయలుదేరుతాము. అలా వచ్చిన వాళ్ళు అలా చల్లగా ఎవరిళ్ళకి వాళ్ళు చేరుకోవాలని అమ్మవారిని మరొకసారి నమస్కరించుకొని మేమైతే రిటర్న్ బయలుదేరామండి. సాయంత్రం 5 అయిందంటే ఇంకెవరు ఈ అడవిలో ఉండకూడదండి, వెళ్ళిపోవాలి. వారు రాత్రిపూట ఈ అడవంతా సంచరిస్తుందని ఒక కథ ఉంది. అంతేకాదండి, దట్టమైన అడవిలో జంతువులు కూడా సంచరించవచ్చు. రిటర్న్లో కూడా ఇక్కడ గిరిజనులు, ఇక్కడ యూత్ అనమాట, పిల్లలు ఆఫ్ చేసి అయితే మళ్ళీ మామూలు వసూలు చేస్తున్నారండి.
ఆడవాళ్ళది అయిపోయింది. ఏం సండే స్పెషల్ వీళ్ళకి?
ఇలా అమ్మవారి దర్శనంతో పాటు ఎంతో ఆనందాన్ని, కళ్ళకి పచ్చని ప్రకృతిని చూస్తూ ఇలా మేము రిటర్న్ బయలుదేరామండి. ఎంతో ఆనందంగా ఉంది ఈ జర్నీ అయితే మాకు. మీరు కూడా ఇలా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని ఇలా ఎంజాయ్ చేస్తూ ఈ దర్శనంలో ప్రకృతిలో పచ్చని చెట్ల మధ్య ఒకరోజు గడిపితే అదొక ఆహ్లాదంగా ఉంటుంది.